Krishnamurthy నుంచి బయటకు వచ్చిన ఒక అద్భుతమైన పుస్తకం స్వేచ్ఛ ఆదిలోను అంతంలోను. ఇదే ఇంగ్లీష్లో కూడా చాలా famous book, the first and last freedom. ఇదే టైటిల్తో ఒక రెండు మూడు పుస్తకాలు వచ్చాయి. సో ఇందులో రకరకాల ప్రశ్నలు, వాటికి క్లుప్తమైన సూటి అయిన జవాబులు ఉన్నాయి, ఏ శశభిషలు లేకుండా. అందులో అసలు ఆధ్యాత్మిక గురువులు దేనికి అనే ఒక కాంటెక్స్ట్ ఎవరో అడిగారు కృష్ణమూర్తి గారిని. గురువులు అవసరమని, గురువులు అనవసరమని మీరు అంటారు, కానీ గురువు వల్లనే లభ్యమయ్యే సహాయం, మార్గదర్శకత్వం లేకుండా సత్యాన్వేషణ ఎలా సాధ్యం? ఫస్ట్ ఒక one and half page context. So Krishnamurthy గురువుల గురించి ఏమంటున్నాడు అని చెప్పే కంటే ముందు, ఒక గురువు దగ్గరికి వెళ్ళే దేనికోసం మనం? చింతకాయ పచ్చడి కోసమా, లేదా పేరు ప్రఖ్యాతుల కోసమా, లేకపోతే వైలిన్ ఎలా నేర్పించాలని తెలుసుకోవడం కోసమా, లేకపోతే పాలిటిక్స్ గురించి చర్చించడం కోసమా? దేనికోసం వెళ్తున్నాం గురువు గురువు దగ్గరికి? మనలో ఏది మిస్ అయింది, మనకి ఏది తెలియదు, మనకి ఏది కావాలి, ఎందుకు గురువు కావాలి? సో ఈ ప్రపంచంలో ఎవ్వడు గురువు దగ్గరికి వెళ్ళినా సత్యాన్ని తెలుసుకోవడానికి వెళ్తున్నాడు. అంటే నేనెవరు, నా స్వభావం ఏమిటి, నేనెందుకు పరిపరి విధాలుగా బాధపడుతున్నా అని తెలుసుకోవడానికి ఒక ప్రయత్నం. దీంట్లోకి వెళ్ళే కంటే ముందు గురువు అనే పదాన్ని అర్థం చేసుకోవాలి ప్రపంచం అండ్ ప్రకృతి పరిభాషలో. సో ఇది చాలామంది చెప్పడం లేదు, దానివల్ల చాలా పెద్ద గందరగోళం ఏర్పడుతుంది. నేర్పించే గురువు, ఖాళీ చేసే గురువు. ప్రపంచంలో నేర్పించే గురువు ఉన్నాడు, ప్రకృతిలో ఖాళీ చేసే గురువు ఉన్నాడు. ఆధ్యాత్మికత అంటే ఖాళీ చేసే గురువు. ప్రపంచంలో లెర్నింగ్, నువ్వు పది ఉన్నావు, ప్రపంచపు గురువు నిన్ను వంద చేయాలి. ప్రపంచంలో నువ్వు యాభై ఉన్నావు, ప్రకృతిలో యాభై అయి ఉన్నావు, ప్రకృతి గురువు నిన్ను జీరో చేయాలి, శూన్యం చేయాలి. సో రామకృష్ణ పరమహంస, రమణ మహర్షి, లేకపోతే నీమకారులు, ఇట్లాంటి వాళ్ళంతా నిన్ను జీరో చేసే గురువులు. అది ఒక వైలిన్ టీచరు, లేకపోతే ఇలా ప్రాపంచిక విషయమైన ఏ విషయమైనా సరే నేర్పించేవాడు నిన్ను నేర్పిస్తూ నిన్ను నింపుతాడు. ప్రపంచం గురువు నింపితే ప్రకృతి గురువు ఖాళీ చేస్తాడు. సో కృష్ణమూర్తిని అడిగిన ఈ ప్రశ్న ప్రపంచాన్ని కాదు, ప్రకృతిది. ఇది అర్థం చేసుకోకపోతే అంత తప్పుగా తీసుకోబడుతుంది. సో ప్రపంచంలో గురువు నేర్పించేది నీ అవసరాల కోసం, నీ పేరు ప్రఖ్యాతుల కోసం వాడుకోవచ్చు. ప్రకృతి గురువు పేరు ప్రఖ్యాతులకు అతీతం, నామరూపాలకు అతీతంగా ఎలా జీవించాలి, అదే నీ నిజస్వరూపం అని చెప్పడానికి ప్రయత్నం చేస్తాడు. సో కృష్ణమూర్తి గారు ఏమంటున్నారంటే, ఇంకెవరి ద్వారానూ మీరు సత్యాన్ని తెలుసుకోలేరు. ఎలా తెలుసుకోగలరు? సత్యం స్థిరమైంది కాదు, దానికి ఒక స్థిరమైన స్థావరము లేదు, అదొక లక్ష్యము కాదు, గమ్యము కాదు. అందుకు భిన్నంగా అది స్థిరం, సజీవంగా, చురుకుగా, అప్రమత్తంగా, సచేతనంగా ఉంటుంది.
అది ఒక లక్ష్యం ఎలా అవుతుంది? సత్యం ఒక స్థిరమైన అంశమైతే సత్యం కానే కాదు. సో అప్పుడు అదొక అభిప్రాయమే అవుతుంది. సత్యం అజ్ఞాతమైనది, సత్యాన్వేషణ చేసే మనస్సు దాన్ని కనుక్కోలేదు. ఎందుకంటే మనస్సు తెలిసిన దానితోటి తయారైంది. అంటే నువ్వు ఇప్పటి వరకు తీసుకున్న సమాచారం అంతా కలిపి నీ మనసు అయింది, ఆలోచనల యొక్క కలయిక కదా. సో ఆలోచనలు స్థిరంగా ఉంటాయి, ఒక వస్తువు స్థిరంగా ఉంటుంది, ఒక సిద్ధాంతం స్థిరంగా ఉంటుంది, కమ్యూనిస్ట్ మేనిఫెస్టో లేకపోతే any religious doctrine, whether it is monotheistic or polytheistic. కానీ సత్యం స్థిరంగా ఎట్లుంటుంది? Because dynamic nature స్థిరంగా లేదు చూడండి. సో సత్యాన్వేషణ చేసే మనస్సు దాన్ని కనుక్కోలేదు, ఎందుకంటే మనస్సు తెలిసిన దానితోటి తయారైంది. అది గతం యొక్క ఫలితం, కాలం యొక్క పర్యవసానం. ఇదంతా మీ అంతట మీరే తెలుసుకోవచ్చు. మనసు తెలిసిన దానికి సాధనం కనుక తెలియని దాన్ని, అజ్ఞాతంగా ఉన్నదాన్ని తెలుసుకోలేరు. సో మనస్సుని జటిలం చేయాలంటే చేసే సాధన వేరు, మనస్సుని డిసప్పియర్ చేయాలంటే చేసే సాధన వేరు. సో కృష్ణమూర్తి చెప్తున్న కాంటెక్స్ట్ అంతా కూడా how to make the mind disappear, అంటే నీ ఆలోచనల బారిన నువ్వు ఎట్లా పడకుండా ఉండాలి. సో ఆలోచన వల్ల నువ్వు ఎంత సఫర్ అవుతున్నావు దాన్ని గుర్తిస్తున్నావు. నీ ఆస్తి నీ ఆలోచన, నీ కుటుంబ సభ్యులు నీ ఆలోచన, నీ దేశం ఒక ఆలోచన, నీ పేరు ఒక ఆలోచన, నీ పేరు ప్రఖ్యాతులు ఒక ఆలోచన, ఇవన్నీ ఆలోచనలే. సో వాటికి ఏదైనా విఘాతం కలిగితే నీకు విఘాతం కలుగుతుంది అనుకుంటున్నావు, వాటికి అతీతంగా నువ్వు ఉన్నావని గుర్తించే స్థాయి మనిషి కోల్పోయాడు, ఆ శక్తి కోల్పోయాడని చెప్పడానికి కృష్ణమూర్తి ఇలా అంటున్నాడు. అడిగిన ప్రశ్న మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తే, గురువులు అనవసరం మీరు అంటున్నారు, కానీ గురువు వలనే లభ్యమయ్యే సహాయం, మార్గదర్శకత్వం లేకుండా సత్వాన్ని సత్యాన్వేషణ ఎలా సాధ్యం? దాని కృష్ణమూర్తి సింపుల్, గురువు అవసరమా కాదా అన్నది ప్రశ్న. సత్యాన్ని ఒకరి ద్వారా తెలుసుకోవటం సాధ్యమా? కొందరు అవునంటారు, కొందరు కాదంటారు. దీంట్లో గల సత్యాన్ని మనం తెలుసుకోవాలి. ఇతరుల అభిప్రాయాల్ని దానికి భిన్నంగా ఉండే నా అభిప్రాయాన్ని కాదు. ఈయన గొప్పగా చెప్తున్నాడు, ఈయనకు ఎక్కువ మంది భక్తులు ఉన్నారు, అది కాదు ప్రామాణికం. నామరూపాలు లేకుండా ఉన్నాడా, ఈ ప్రపంచపు వాసనలు అంటకుండా జీవిస్తున్నాడు అన్నది ప్రమాణం. ఇది ఎవరికి? ఎవరైతే ఈ భూమి మీద హ్యాపీగా జీవించాలనుకుంటున్నాడో, ఎవరైతే సంఘర్షణ పడాలనుకుంటున్నాడో, పోల్చుకోవాలనుకుంటున్నాడో, ఎదగాలనుకుంటున్నాడో, ఏదో ప్రూవ్ చేయాలనుకుంటున్నాడో, యాక్టివిస్ట్, వాడికి ఎందుకు ఇదంతా అవసరం లేదు, అవసరమే లేదు. సో దీని విషయమే నాకు ఎట్లాంటి అభిప్రాయం లేదని చెప్పేశాడు. అంటే గురువులు ఎవరు, వాళ్ళ గురించి ఏమిటి, వాళ్ళ గురించి వ్యాఖ్య చేయను, బట్ మీకు గురువు ఆవశ్యకమా కాదా అనే విషయంలో అభిప్రాయానికి తావులేదు. విషయంలో గల సత్యం ఒక అభిప్రాయం మీద, ఆ అభిప్రాయం ఎంత ప్రగాఢమైంది, ఎంత పాండిత్య సహితమైంది, ఎంత లోకప్రియమైనది, ఎంత విశ్వజనీనమైనది అనే దాని మీద ఆధారపడి ఉండదు. మోస్ట్ ఆఫ్ the people గురువుని నమ్మడానికి కారణం అతనుకున్న పేరు ప్రఖ్యాతులు, అతనుకున్న పెద్ద ఆశ్రమం, అతనుకున్న ఫాలోయింగ్, అతని కలిసి సెలబ్రిటీస్. అదర్వైజ్ నువ్వు ఎట్లా నమ్ముతావు? ఇప్పుడు ఎవడో రోడ్డు పక్కన పోతున్నాడు, అతనికి రామకృష్ణ పరమహంస అంత ఒకానొక స్థితి ఉన్నది. How do you recognise him?
నువ్వు గుర్తించడానికి ఆధారం ఏమిటి అసలు? అభిప్రాయమే కదా. సో అభిప్రాయాలకు అతీతంగా జీవితాన్ని చూస్తున్నామా లేదా అన్నది కృష్ణమూర్తి గారు చెప్తున్నారు. తాత, అసలు మన గురువు ఎందుకు కావాలి? మేము గందరగోళంలో ఉన్నాం, గురువు మాకు సహాయకారిగా ఉంటాడు, అందుచేత మా గురువు కావాలి అంటాం. పైగా సత్యమేంటో ఆయన చూపిస్తాడు, మన అవగాహన చేసుకోవడానికి సహాయపడతాడు. జీవితాన్ని గురించి మనకు తెలిసిన దానికంటే ఆయనకు ఎక్కువ తెలుసు. మరి ఆయనకి మనకు తండ్రిలా, అధ్యాపకుడికిలా ఉంటూ మనకు బోధిస్తాడు. ఆయనకు అపారమైన అనుభవం ఉంది, మనకేమి లేదు, ఆయనకున్న అనుభవంతో మనకు సహాయపడతాడు అని ఇంకా ఏదేదో చెబుతారు. సో ప్రాపంచికమైన గురువులు ఎక్కువ తక్కువలు ఉంటాయి, కానీ ప్రకృతిపరమైన గురువులు ఎక్కువ తక్కువలు ఉండవు, సమానత్వమే ఉంటుంది. తను జీరో అయ్యి జీరోలా ఉండి జీరోగా జీవిస్తూ నీలో ఉన్న చెత్తంతా తీసేసి నిన్ను జీరో చేసి అట్ట నేల మీద పడేస్తాడు. సింపుల్గా ప్రపంచం అంటే బట్టలు వేసుకుంటూ పోవడం, ప్రకృతి అంటే బట్టలు ఇప్పుతూ రావడం. బట్టల్లో వ్యత్యాసాలు ఉన్నాయి కదా, షెర్వాణి ఉంది, లేకపోతే సూట్ ఉంది, టీషర్ట్ ఉంది, కోట్ ఉంది, రాజుగారి డ్రెస్ ఉంది, ఏమైనా ఉంది. ఒక్కొక్క చోట ఒక్కొక్కలాగా తయారు చేస్తారు నిన్ను. ఇప్పుడు ఫ్యాషన్ టెక్నాలజీ బట్టలను తీసేస్తే ఉంటుందా? ఆ సూపర్ఫిషియాలిటీ మీదే వాళ్ళ వర్క్ అంతా నడుస్తుంది కదా. కానీ నగ్నంగా అవ్వాలని నువ్వు అనుకుంటే ఫస్ట్ కొత్త బట్టలు వేసుకోవద్దు, రెండోది ఉన్న బట్టలు ఇప్పాలంటే నగ్నంగా నీ మనసు అవ్వడమే ఆధ్యాత్మికత. నగ్నంగా అవ్వడం అంటే ఆలోచనలు ఉన్నాయి, అవేమిటో గుర్తించు. నిన్ను ఇబ్బంది పడే ఆలోచనలు ఉంటే అవేమిటో గుర్తించి వాటిని తీసేసేయి, వాటిని సాల్వ్ చేయి. తద్వారా నీ మైండ్ శూన్యమైపోతుంది. వీటి గురించి కదా చెప్తున్నది. సో బ్యూటిఫుల్గా గురువులు ఏంటి, గురువులకి శిష్యులకున్న సంబంధం ఏంటి, గురువులకి భక్తులకున్న సంబంధం ఏంటి, భక్తులకున్న అపోహలు ఏమిటి, గురువులకు తెలిసిన సత్యం ఏంటి, ఆ సత్యం గురువులు నీకు ఇస్తారా లేదా అనే కాంటెక్స్ట్ చెప్తూ ఇలా అంటున్నాడు. గం గురువు గందరగోళాన్ని పోగొట్టగలవాడనే భావాన్ని ముందు పరిశీలించుద్దాం. నిన్ను ఖాళీ ఒక్కసారి చెక్ చేసుకోండి, ఈ డ్రామా తెలియాలి మీకు. ఎక్కడైనా వెళితే నీ సమస్యల్ని పక్కకు నెట్టి వాళ్ళు ఇంకొక కొత్తది నీకు అందిస్తున్నారు, అది నీకు మరొక సమస్యగా మారుస్తున్నారు. అంటే ఒక ర్యాట్ రేస్ నుంచి ఇంకొక ర్యాట్ రేస్లోకి నిన్ను బదిలీ చేస్తున్నారు. ఇది ఎక్కడ ఆధ్యాత్మికత కానే కాదు. ఇప్పుడు నువ్వు ఒక ఆశ్రమానికి వెళ్ళావనుకో, ఆశ్రమానికి లోపట అడుగుపెట్టే లోపు నువ్వు చేసే పనులు ఏమిటి ఒక్కసారి ఆలోచించు. అక్కడ ఉంది విజయం. కులాన్ని పక్కన పెడితే, మతాన్ని పెడితివి, జాబును పెడితివి, ఫోన్ను పెడితివి, అమ్మను పెడితివి, నాయనను పెడితివి, నీ ఉద్యోగాన్ని పెడితివి, పేరు ప్రఖ్యాతులను పెడితివి, అన్ని వదిలేసి నువ్వు లోపలికి వెళ్ళి నీ ఆహార నియమాలను బయటే వదిలేసిపోతివి. నీ యూట్యూబ్ లేకపోతే నీ యొక్క పబ్బు, ప్రపంచంలో ఉన్నవన్నీ పక్కన పెట్టి ఆశ్రమానికి పోయి మళ్ళీ ధ్యానం చేయడం ఏంది? అదే ధ్యానం కదా. ఒక్కసారి నీ ఇంట్లో అట్లా అడుగుపెట్టి చూడు, ఎట్లయితే ఆశ్రమంలో అడుగు పెడతావో అట్లా ఒకసారి ఇంట్లో అడుగు పెట్టి ఏ గురువు అక్కర్లేదు.
ఆశ్రమంలోకి అడుగుపెట్టినప్పుడు ఏమేం తీస్తున్నావో అవన్నీ తీసేసి ఇంట్లో ఒక్కసారి ఎంటర్ కారాదు, పారాడైమ్ షిఫ్ట్ జరుగుతుంది. కానీ నమ్మకం కుదిరి సావదు. ఎప్పుడు నీకు ఒక పెద్ద ఫిగర్ కావాలి, లార్జర్ దాన్ లైఫ్. ఆడేదో వచ్చి మన జీవితాన్ని మొత్తం అద్భుతంగా మార్చేస్తాడన్న ఒక హోప్తో నువ్వు వెళ్తున్నావు అంతే. ఇంకోటి, ఎక్కడికైనా వెళ్ళి ఏదో ఒకటి కొంతకాలం చేసిన తర్వాత ఆబ్వియస్గా ఏదో చేంజ్ ఉంటుంది. You are breathing good air, you are listening to good music, you are eating good food, you are meeting good friends, you are having good cloth, and consistently నువ్వు చాలా క్రమశిక్షణగా ఉన్నావు, పొద్దున్నే లేస్తున్నావు, అనవసరమైన ఆలో ఇవన్నీ చేసిన తర్వాత మళ్ళీ ధ్యానం చేయడం ఏంటి అక్కడ నాన్ సెన్స్. సో అవన్నీ తీసేస్తే మిగిలింది మెడిటేటివ్నెస్సే కదా. ఇది ఎవరికి వాళ్ళు ఆలోచించుకోవాల్సిన విషయం. ఒకవేళ దమ్ము ధైర్యం ఉంటే నీ చెత్తంతా క్యారీ చేస్తూ గురువు దగ్గరకు అమ్మని తీసుకొని పో, నాయనని తీసుకుపో, ల్యాప్టాప్ తీసుకొని పో సత్సంగానికి, నీ యూట్యూబ్ తీసుకొని పో, షార్ట్స్ తీసుకొని పో, వీరైతే మందు బాటిల్ తీసుకొని పో, నీ ఫుడ్ తీసుకొని పో. గురువు వెలగొడతాడు అక్కడి నుంచి నిన్ను. సో ఆయన తీసేయాల్సినవి ముందే రూల్స్ పెట్టి నిన్ను తీసే. మరి అక్కడికి వచ్చిన తర్వాత నువ్వు ఆ కపుల్ ఆఫ్ డేస్ ఏం చేయాలి? ఓ పద్ధతిలో ఇరికిస్తారు. ఆలోచిస్తే తప్ప తెలియదు. ఇది ఒక ర్యాట్ రేస్లో పడి అట్లా కొట్టుకుపోతున్నాం. కృష్ణమూర్తి గారు అంటారు, గురువు గందరగోళాన్ని పోగొట్టేవాడనే భావాన్ని ముందు పరిశీలించి చూద్దాం. మన గందరగోళాన్ని ఎవరన్నా తొలగించగలరా? గందరగోళం మన ప్రతిక్రియలకు ప్రతిక్రియలకు ఫలితమే కదా. సో అందరి మనసులు ఒకలా ఉండవు, అందరి గోళపు గందరగోళపు స్థాయి ఒకలా ఉండదు. అందరి ప్రశాంతత ఒకటి, అందరి నిద్ర ఒకటి, కానీ అందరి ఆలోచనలు ఒకటి కావు. అట్లాంటప్పుడు ఒకటే పద్ధతి ఎట్లా? లోపల బయట జీవితంలో ఇట్లాంటి గందరగోళాల్ని ఎవరు సృష్టించారు? మనమే సృష్టించాం. మరెవరైనా సృష్టించారనుకుంటున్నారా? ఈ దుస్థితిని లోపల బయట జీవితంలోని అన్ని స్థాయిల్లోనే ఏర్పడే ఈ పోరాటాన్ని ఇతరులు ఎవరైనా సృష్టించారా? అది మిమ్మల్ని గురించి, మనల్ని గురించి మనకు అవగాహన లేకపోవడం వల్ల కలిగిన ఫలితమే. అంటే ఏమి కావాలి, ఏమి కాకూడదు, ఇవి మనకు తెలియని కారణంగా ఏది పడితే తీసుకుంటున్నాం. రీసెంట్గా చిన్న కాంటెక్స్ట్ వచ్చింది, నా మనసులో ఏవో ఆలోచనని ఏది పడితే అది తీసుకుంటాను అంటే తీసుకోకండి అన్న, అలా ఎలా కుదురుతుందంటే తీసుకుంటాను. సో అతని చేతిలో బ్యాగ్ ఉంది, సో ఏది పడితే అది వేసుకోగలరా బ్యాగ్లో? ఆహా లేదు, అవసరం ఉన్నది వేసుకుంటాం. మరి బ్యాగ్లో అవసరం ఉన్నది వేసుకుంటావు, కడుపులో అవసరం ఉన్నది వేస్తావు, ఇంట్లో అవసరం ఉన్న వస్తువులు తెస్తావు, మరి మనసులో అనవసరాన్ని ఎట్లా జోడిస్తావు? ఏది అవసరమో ఫిగర్ అవుట్ చేయి. Example, you you think or you consider politics are irrelevant to your life. ఎవరు పాలిటిక్స్ మాట్లాడినా చర్చలో పాల్గొనకు, పొలిటికల్ న్యూస్ చూడకు, డిబేట్స్ చూడకు, సింపుల్ యాజ్ that. అప్పుడు పాలిటిక్స్ అనేది నీ మైండ్ ఇగ్నోర్ చేస్తుంది. అట్లా ఏ ఏ విషయాలు నీకు చాడీలు అనవసరం తీసేసేయి. వేరే వాళ్ళు నీ గురించి ఏం చెప్పుకుంటున్నారనే పరచింతన తీసేసేయి.
సో అప్పుడు గందరగోళం ఎందుకు వస్తుంది? రాని రాదు. సో అది మనల్ని గురించి మనకు అవగాహన లేకపోవటం వల్ల కలిగిన ఫలితమే. మనల్ని, మన సంఘర్షణల్ని, మన ప్రతిస్పందనల్ని, మన దుఃఖాల్ని మనం అవగాహన చేసుకోవటం లేదు కనుకనే మన గందరగోళం నుంచి మనకు స్వేచ్ఛ కలిగించడంలో సహాయపడగలడని మనం అనుకునే గురువు దగ్గరికి వెళుతున్నాం. సో ఏ ఏ విషయాలు నిన్ను బాధిస్తున్నాయో, ఏ ఏ విషయాలు నిన్ను ఆందోళనకు గురి చేస్తున్నాయో, ఏ ఏ విషయాల్లో నువ్వు తటకబడుతున్నావో, ఏ ఏ విషయాలు నిన్ను ఇరుక్కుపోయావో, ఏ ఏ ఆలోచనల విషయాలంటే అవి ఒక్కసారి చూడు, పేపర్ మీద రాయి. నాలుగే ఆస్పెక్ట్స్. కృష్ణమూర్తి కామన్ సెన్స్, ఇది నేను చెప్తున్నమాట. మనిషి జీవితం నాలుగిటితోనే ముడిపడుంది. వస్తువులు ఒకటి, మనుషులు రెండవది, సిద్ధాంతాల ఆదర్శాలు దేశభక్తులు మూడవది, నాలుగోది self respect, dignity and identity. ఈ నాలుగు తప్ప నీ జీవితంలో ఏముంది ఒక్కసారి చెప్పు. ఒకసారి క్రాస్ చేసి, యాపిల్ ఐఫోన్ అయినా వస్తువే, ఫ్యాన్ అయినా వస్తువే, ఏదైనా వస్తువే, కార్ అయినా వస్తువే. సో వస్తువుల పట్ల నీకున్న అవగాహనని ఒక వన్ మంత్ సెటిల్ చేయి. రెండవది మనుషులు, అమ్మైనా మనిషే, బంధువులైనా మనుషులే, స్నేహితులైనా మనుషులే, నీ పార్టీ క్యాడర్ అయినా కోలీగ్స్ అయినా మనుషులే. నా ఒక one month understand the human relationships whatsoever. మూడవది నీ మనసులో సత్యమని భావిస్తున్న ఆదర్శాలు, సిద్ధాంతాలు, వీటిని పట్టుకో. అవి ఎంతవరకు అవసరం, ఎంతవరకు నీకు అవసరం, వాటికి నీవు అవసరమా లేదా? జస్ట్ ఊరికే ఓ జెండా పట్టుకొని తిరుగుతున్నావు ఐడెంటిటీ కోసం, దానివల్ల నీకు తృప్తి వస్తుందా, ఆందోళన వస్తుందా, పరిశాన్ అవుతున్నావా, ఆయాసం వస్తుందా? Figure it out. అత్యంత ముఖ్యమైనది ఈ మూడు వదిలించుకోవచ్చు, నాలుగోది అత్యంత క్లిష్టం. ఎందుకంటే ఈ మూడింటి ద్వారానే నాలుగోది వచ్చి వచ్చింది, identity, self respect and dignity. ఇక్కడ వస్తుంది ప్రాబ్లం. సో నువ్వు గందరగోళ పడ్డానికి కారణం ఈ నాలుగే: వస్తువులు, మనుషులు, సిద్ధాంతాలు, గుర్తింపు కోసం తహతహలాడే ఒక పనికిరాని వ్యాధి. You want to be identified. గుర్తించలేదా నువ్వు గల్లంతైపోతావు. మనం ఏదో ఒక ఊరు వెళ్తే, ఎవ్వరూ తెలియని ఊరు వెళ్తే మనకెందుకు అక్కడ ఉండాలనిపించదు అంటే నిన్ను గుర్తించేవాడెవడు లేడు. నువ్వు మంచి బట్టలు వేసుకున్నా గుర్తించేవాడెవడు లేడు. నువ్వు సోది చెప్తే వినేవాడెవడు లేడు. అప్పుడు నువ్వే ఉండవు అక్కడ. అరే వెళ్ళిపోదాం పారా మన ఊరికి, ఎందుకు? అక్కడ నీ వాణికి రెస్పాన్స్ లేదు. సో కృష్ణమూర్తి గారు అంటున్నారు, సో నీకున్న సంఘర్షణల్ని ప్రతిస్పందనల్ని నువ్వు అర్థం చేసుకోవడం లేదు, అందుకని ఎక్కడికో వెళుతున్నావు. ఓకే, సో నీకున్న సమ్ సమస్యలని క్లియర్ చేసుకోలేని ఒకానొక మనస్సు అతని దగ్గరికి వెళితే నాకు క్లియర్ అయితే అన్న ఆలోచన, ఈ రెంటికి మధ్య గల సంబంధమే గురువు అని చెప్పాడు. తర్వాత ఒక గురువు ఏదైనా చెప్పాడు అనుకుందాం పద్ధతి, అది నీ సమస్యను క్లియర్ చేస్తుందా, కమోఫ్లేజ్ చేస్తుందా, అంటే మభ్య పెడుతుందా అనేది నువ్వు క్రాస్ చెక్ చేసుకోవట్లే. నువ్వంటే నువ్వని కాదు ఎవరైనా, చివరికి నేనైనా, నేనైతే ఏ గురువు దగ్గరికి పోను, నాకే గురువు అవసరం లేదు. ఎందుకంటే గురువు అంటే మనిషి కాడు, గురువు అంటే ఒక తత్వం, ఒక స్థితి. అది అన్నిట్లో ఉంది, కుక్కలో, పిల్లో, చెట్లు అన్నిట్లో ఉంది. ఎకార్ట్ టోల్ అంటాడు, I met several masters in my life, few of them were cats and dogs అంటాడు. He's right.
వాటితో వాటిల్లో ఉన్న స్థితే నువ్వు కోరుతున్న స్థితి. ఆ స్థితి నీకు పుట్టుకతో ఉంది, జన్మతః ఉంది, కోల్పోయావు ప్రపంచం వల్ల. ప్రపంచాన్ని పక్కన పెడితే everything will be all right. అయితే నన్ను నేను తెలుసుకోనట్లయితే గురువుల వల్ల ఉపయోగం ఏమిటి? గందరగోళంలో ఉన్న వాళ్ళే రాజకీయ నాయకుడిని ఎన్నుకుంటారు కదా. You have problems and you cannot solve your problems and you need a politician, fine. అంచేత వాళ్ళు ఎన్నుకున్నది కూడా గందరగోళంగానే ఉంటుంది. మళ్ళీ నేను తీరా నమ్మితే నన్ను మోసం చేశాడు నా కొడుకు అని మళ్ళీ బాధపడతారు. Same thing applies to gurus also. Basically గురువు అనుకున్నట్టు నువ్వు ఉండాలనుకోవట్లేదు, మీరంతా అనుకున్నట్టు గురువు ఉంటున్నాడు. ఇదొక మిరాకిల్ ఆఫ్ మిరాకిల్స్. నువ్వు అనుకున్నట్టు గురువు లేడా? ఇప్పుడు శివలింగాన్ని పూజించే గురువు శివలింగం వేస్ట్ అని రేపు చెప్పమనండి, ఉతికి ఆరేస్తారు అసలు. ఎందుకంటే నీ మనోభావాలు దెబ్బతింటాయి కదా. అసలు మనోభావాలు లేని స్థితికి తీసుకుపోవాల్సిన గురువులు తిరిగి నిన్ను మనోభావాల్లోనే నేను ప్రతిష్ఠ చేస్తున్నారు. ఇది ఎవరికి వాళ్ళు ఆలోచించు ఆలోచించుకోవాల్సింది. సో నేను చెప్పింది సరి అయిందా లేక గురువు అవసరం అని చెప్పేవారి అభిప్రాయం సరి అయిందా అన్నది కాదు ముఖ్య విషయం. మీకు గురువు ఎందుకు కావాలనే విషయాన్ని తెలుసుకోవటం ముఖ్యం. అనేక విధాలుగా దోపిడీ మోసం చేయడానికి గురువులు ఉన్నారు, అది అప్రస్తుతం అని చెప్తున్నాడు మళ్ళీ. ఎవరైనా మీరు ఎలా అభివృద్ధి చెందుతున్నారో చూసి చెప్పినప్పుడు తృప్తి పొందుతారు, కానీ మీకు గురువు ఎందుకు కావాలో కనుక్కునే కీలకమంతా అందులోనే ఉంది. ఇతరులు మీకు మార్గాన్ని చూపించవచ్చు, కానీ మీకు గురువు ఉన్నప్పటికీ పనంతా మీరే చేసుకోవాలి. మీరు సత్యాన్ని ఎదుర్కోవటం ఇష్టపో ఇష్టపడకపోవడం చేత మీరు మీ బాధ్యతని గురువు మీదకి తోసేస్తున్నారు. స్వీయ జ్ఞానం కాస్తంత ఉన్న గురువు నిరర్థకమే. ఏ గురువు, ఏ పుస్తకం, ఏ పవిత్ర గ్రంథం మీకు స్వీయ జ్ఞానాన్ని ఇవ్వటం కుదరదు. ఏ మీ సంబంధంలో మిమ్మల్ని మీరు తెలుసుకుంటూ ఉన్నప్పుడు అది వస్తుంది. జీవించి ఉండటం అంటే సంబంధం కలిగి ఉండటం అని. ఎంత పర్ఫెక్ట్ డెఫినేషన్ అది. Being in association is life, that's all. నువ్వు అడవిలో ఉంటే అడవితో అసోసియేషన్, మనుషులతో ఉంటే మనుషులతో, వస్తువులతో ఉంటే వస్తువులతో అసోసియేషన్ ఉంది. కానీ ఆ అసోసియేషన్ పట్ల నీ వైఖరి ఎట్లుంది అది ఖచ్చితంగా వస్తాడు దగ్గరికి. సంబంధాన్ని అవగాహన చేసుకోకపోవడం అంటే దుఃఖం, సంఘర్షణ. ఫ్యాన్ ఉంది, నేనున్నా, మా ఇద్దరి మీద సంబంధం ఉంది, ఫ్యాన్ గాలి వల్ల నేను సుఖంగా ఉన్నాను, నాకు చెమట పట్టడం లేదు, బాగుంది. కానీ ఈ సంబంధాన్ని మధ్యన నా జోడించాను అనుకో, అప్పుడు ఎవడన్నా దాన్ని తంతే నాకు కోపం వస్తుంది. కింద పెట్టాల్సిన దాన్ని మనం కోపడుతున్నాం. సో సంబంధాన్ని సరిగ్గా నువ్వు నిర్వచించని కారణంగా నీకు గందరగోళం వచ్చింది, దుఃఖం వచ్చింది, సంఘర్షణ వచ్చింది. మీ ఆస్తికి మీ ఆస్తితో మీకున్న సంబంధాన్ని అవగాహన చేసుకోకపోవటమే గందరగోళానికి గల కారణాల్లో ఒకటి. అసలు ప్రపంచమే గందరగోళం. ప్రపంచానికి, ప్రపంచపు సంబంధించిన విషయాలకి అంటే డబ్బు, పేరు ప్రఖ్యాతులు, ఐడెంటిటీ, ఆ తర్వాత జాబు, ఆ కుటుంబం, భార్య, ఇదంతా ప్రపంచం మనకిచ్చిన విషయాలు ఇవి. వీటిని మనం సీరియస్గా తీసుకోవడంతోనే గందరగోళం వచ్చింది తప్ప నువ్వు ఒక్క వారం రోజులు వాటిని ఇగ్నోర్ చేసి చూడు, తర్వాత పోలిక, ఒపీనియన్, జడ్జిమెంట్, ఇవి ప్రపంచం వల్లనే మనుషులు పుడతాయి, అదర్ లేనే లేదు. అదర్ ఒకవేళ భూమి మీద ఎక్కడో అడవిలో నువ్వు ఒక్కడివే ఉన్నావు అనుకో, అసలు పోలికలు ఉంటాయా? పోలిక లేని మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుందో తెలుసా? సో జ్ఞానం అంటే అదే. జ్ఞానంలోకి తెలుగు అడుగు వేయాలంటే ప్రపంచాన్ని గుర్తించు, ప్రపంచ విషయాల్ని గంభీరంగా తీసుకోకు, ఆ తర్వాత ప్రపంచాన్ని అవసరం కోసం వాడుకో అన్నది సుస్పష్టం. సో ఆస్తితో మీకున్న సంబంధాన్ని సరిగ్గా మీరు తెలుసుకోకపోతే సంఘర్షణ ఉండి తీరుతుంది. ఆ సంఘర్షణ సంఘంలో సంఘర్షణని అధికం చేస్తుంది. మీకు బా చూడు అక్కడికి వచ్చేసాడు మళ్ళీ. మీకు మీ భార్యతో ఉన్న సంబంధం, మీ బిడ్డలతో ఉన్న సంబంధం మీరు అవగాహన చేసుకున్నట్లయితే ఆ సంబంధం నుంచి ఉత్పన్నమైన సంఘర్షణ ఇతరులు ఎవరైనా ఎలా తొలగిస్తారు? ఇది ఎలా ఉందంటే, సమస్య ఒకటి ఉంది, సమస్యకు సొల్యూషన్ వెతకకుండా ఒక దుకాణానికి పోతున్నాం, అక్కడ ఒక పద్ధతి నేర్చుకున్న వారం రోజులు హాయిగా ఉంది, మళ్ళీ నువ్వు బయటికి రాగానే మళ్ళీ దుకాణం. అందుకే చాలామంది యువకులు ఆశ్రమాల్లో పడి చస్తున్నారు వాలంటీర్లుగా. They have misunderstood the essence of life. త్వరగా ఆశ్రమాల నుంచి బయటకు వచ్చేసిండు, గురువును ఒంటరిగా వదిలేసి రండి, ఎందుకంటే మీరున్నా లేకున్నా బతకగలిగేవాడు గురువు. అట్లాంటి వాడు నిజమైన గురువు, మిగతా వాళ్ళంతా కాదు. గుంపుని ప్రోధి చేసుకుంటున్న వాళ్ళు ఎవరు గురువులు కాదు. గుంపు ఉంది కాబట్టి చెప్పడం వేరే, గురువు లేక గుంపు లేకపోతే నా ఎగ్జిస్టెన్స్ లేదని ఎవడన్నా ఆలోచించడం అనుకో, there is something wrong. That is not spiritual. Probably that is political spiritualism. So చివరిగా ఏమంటున్నాడు చూద్దాం. సత్యం అనేది ఈ ప్రాపంచిక విషయాల్ని పక్కకు జరిపితే మీ ఆహ్వానం లేకుండానే మీ జీవితంలోకి వస్తుందని చెప్తున్నాడు. సో చివరిగా ఒక్క మాట చెప్పి ముగిస్తా. ఇది పుస్తకంలో లేదు, ఇది నేను చెప్తున్నాను. నేను ఎవరో తెలుసుకో అని రమణ మహర్షి చెప్పాడు తన జీవిత, నువ్వెవరో తెలుసుకో అని చెప్పాడు. సో రెండు నేనులు ఉన్నాయి సార్. ఒకటి ప్రాపంచికమైన నేను, ప్రపంచంలో నువ్వు తిరగడం వల్ల నీకు పేరుంది, నీకు ఒక జాబ్ ఉంది, నీకు ఒక ఐడెంటిటీ ఉంది. ప్రాపంచికమైన ఐడెంటిటీస్ అన్ని ద్వారా కలిపితే వచ్చేది నేను. ఇది అబద్ధం. That is not your real identity. మరి ఇంకొక నేనేమిటి అంటే ప్రకృతిపరమైన నేను. ఐడెంటిటీ లేకుండా ఒక మనిషి అట్లా తిరుగుతున్నాడు భూమి మీద, వాడు నిజమైన నేను. అంటే ఆ నేనెవరు? ప్రాపంచికంగా నేనెవరు? నేను ఒక డాక్టరు, నేను ఒక ఇంజనీరు, నేను ఒక మనిషి, నేను ఒక భార్య, నేను ఒక భర్త, నేను ఒక శిష్యుడు, నేను ఒక గురువు. ఇదంతా ప్రాపంచికమే. ఫ్రాంక్గా చెప్పాలంటే డివైన్ బక్వాస్, only useful to live a life. కానీ అది నీ యొక్క అస్తిత్వము కాదు. ప్ర ప్రకృతిపరమైన నేను అంటే నాకు ఒక పేరు లేదు, నాకు ఒక ఊరు లేదు, నా వాళ్ళు ఎవరు లేరు, చెట్టెట్లో పుట్టట్లో చీమెట్లో కుక్కట్లో అట్లా నేను నేను ఒక అనామకుణ్ణి. నేను ఒక అనామకుణ్ణి భాష నేను అనేది అనామకత. ప్రపంచంలో క్లెయిమింగ్ ఉంది, ప్రకృతిలో క్లెయిమింగ్ లేదు.
ఇంత చిన్నదాన్ని అర్థం చేసుకోవడానికి మనుషులు ఎంత సఫర్ అవుతున్నారో. సో నేనెవరు అని తెలుసుకో అంటే ప్రకృతిపరమైన నేను, ప్రాపంచికమైన నేను, నా నేను వేరు, నీ నేను వేరు. దాంట్లో హెచ్చుతగ్గులు ఉన్నాయి. ప్రకృతిపరంగా నేను అని రమణ మహర్షి అన్నప్పుడు రామ రామకృష్ణ పరమ ఈ రెండు నేనులు ఒక్కటే. ప్రకృతిపరంగా నేను అంటే మనము, అందరము, సమస్తము, అస్తిత్వము అని. ప్రపంచం పరంగా నేను అంటే నేను ఒక్కడినే అని, నేను మాత్రమే అని. సో సత్యము ప్రకృతిలో ఉంది, దాని యొక్క విత్తనం ప్రకృతిలోనే ఉంది, దాని యొక్క ఎగ్జిస్టెన్స్ ప్రకృతిలోనే ఉంది. ప్రకృతిలోకి రాగానే అది ద్యోతకమవుతుంది. దానికి పూర్వజన్మలకి, గత జన్మలకి, గొప్ప గొప్ప మిరాకిల్స్కి, ఏ విభూతికి ఏ సంబంధం లేదు అసలు. అదంతా ప్రపంచం ఒక ఆట, లీల అది. సో ఈ చిన్న విషయాన్ని అర్థం చేసుకుని ఎవరికి వాళ్ళు ఉన్న చోటనే గట్టు మీద పడండి. ఎందుకంటే ఎవరు ఎవరికి సహాయం చేయలేరు. ఈ సత్యం తెలుసుకుంటే రేపే ద్వారం ఓపెన్ అవుతుంది. అదర్వైజ్ జీవితకాలం సంఘర్షణ, జీవితకాలం ఈ వరల్డ్ స్పిరిచువలిజం అనేది మనిషిని వెంటాడుతూనే ఉంటుంది. ఆలోచించుకోండి. ఇదేం సలహా కాదు, పుస్తకంలో ఉన్న దానికి నా వ్యాఖ్య జోడించాను. తాతగారు చెప్పింది సత్యం, ఇంతకంటే ఒక్క మాట కూడా ఎక్కువ చెప్పాల్సిన అవసరం లేదు. ఇక్కడి నుంచే మీ అందరి మీలో ఉన్న సత్యానికి, మీలో ఉన్న ప్రకృతికి, మీలో ఉన్న అబద్ధపు ప్రపంచానికి శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నారు ఈ సరస్సు వయసు. స్వేచ్ఛ ఆదిలోను అంతంలోను చదవండి వీలైతే. వండర్ఫుల్ బుక్ రి సరస్సు వయసు.